నగురోరధికం తత్వం నగురోరధికం తపః నగురోరధికం జ్ఞానం తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ సద్గురవే నమః. జై బాబా అండి. మెహర్ బాబా వారిని ప్రేమావతారుడు అంటారు. మూర్తీభవించినటువంటి ప్రేమ యొక్క అవతారమే మెహర్ బాబా అని తెలియజేస్తారు. అటువంటి మెహర్ బాబా వారు ప్రేమ గురించి ఇచ్చినటువంటి ఒక సందేశం ఏమిటంటే, ప్రేమ కంటే గొప్ప సాధన ఏది లేదు అని తెలియజేశారు. ప్రేమ కంటే గొప్ప సాధన ఏమీ లేదు అన్నారు. ప్రేమ కంటే గొప్ప ధర్మం ఏదీ లేదు అన్నారు. ప్రేమ కంటే గొప్ప ధర్మం ఏదీ లేదు అన్నారు. ప్రేమ కంటే గొప్ప గమ్యం ఏదీ లేదు అన్నారు. ప్రేమ కంటే ప్రేమను మించిన గమ్యమేమీ లేదు అన్నారు. ప్రేమ భగవంతుడు ఒక్కటే అని తెలియజేశారండి మెహర్ బాబా వారు. అటువంటి ప్రేమలో ప్రేమతో ఈ ప్రేమిక సహవాసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ, అలాగే ఇందాక మన ప్రసాద్ గారు తెలియజేశారు ఆ పుణ్య దంపతులకి అందరికీ కూడా హృదయపూర్వక జై బాబా ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. ప్రప్రథమంగా ప్రసాద్ గారు సాహిత్యాన్ని తెలియజేస్తున్నారు కాబట్టి మెహర్ బాబా వారు ఇచ్చినటువంటి అవగాహనలో రెండు విషయాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మెహర్ బాబా ఎంత ప్రేమమయుడో, ఆయన ప్రేమ ఏ విధంగా ఉంటుంది అంటే, ఆయన ఎంతో సర్వోన్నతుడైనప్పటికీ కూడా ఆయన ప్రేమతో వాళ్ళ ప్రేమికులందరితోటి కూడా సంభాషించేటువంటి అవకాశం ఇచ్చేవారు. చాలా ఫ్రీగా ప్రశ్నలు అడిగేటువంటి అవకాశాన్ని మెహర్ బాబా కలిగింపచేసేవారు. ఎంత ఫ్రీగా అంటే మనం అందరం ఎలా కూర్చుని ఉంటే మెహర్ బాబా ఎలా ఉన్నప్పుడు ఆయన ప్రశ్నలు అడిగి వాళ్ళ ప్రేమికులతో చాలా ఫ్రీగా సంభాషించేవారు. అలాగే ఒకరోజు మెహర్ బాబా ఒక ప్రశ్న అడిగారండి. ఏంటంటే, మీరందరూ కూడా నన్ను అవతార పురుషుడు అంటున్నారు కదా, మీరందరూ కూడా నన్ను అవతార పురుషుడు అంటున్నారు కదా, అవతార పురుషుణ్ణి అన్న అనుభవం నాకుంది.
మరి ఈరోజు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, మీరు నన్ను అవతార పురుషుడు అని ఎలా విశ్వసిస్తున్నారు అన్న విషయాన్ని ఈరోజు మీ అందరి ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అని వాళ్ళ ప్రేమికులను అడిగారు. అడిగితే అందరూ కూడా అలా మౌనంగా ఉన్నారు. అప్పుడు మెహర్ బాబా అన్నారు, స్వేచ్ఛగా చెప్పండి, మీరు ఏది అనుకుంటే అది చెప్పండి, నేను ఏ విధంగా అవతార పురుషుణ్ణి అని మీరు విశ్వసిస్తున్నారు అని స్వేచ్ఛగా తెలియచేయండి అని చెప్పారు మెహర్ బాబా. అప్పుడు ఒక ప్రేమికుడు లెగిసి, బాబా నేను రామాయణంలో ఉన్నటువంటి కొన్ని శ్లోకాల్ని చదివాను, చదివి అవగాహన పరుచుకున్నాను, దానిలో ఉన్న అంతరార్థాన్ని గ్రహించాను. ఎంతో లోతైనటువంటి అవగాహన అంతరార్థం ఆ రామాయణంలో ఉన్న శ్లోకాల్లో ఉంది. అటువంటి అంతరార్థాన్ని ఉన్నటువంటి ప్రవచనాలు మీ ద్వారా నేను వినడం జరిగింది. ఇది కేవలం నా శ్రీరాముడే వచ్చి ఇలాంటి ప్రవచనాలు ఇవ్వగలడు కానీ మిగతా వారు ఎవరు ఇవ్వలేరు అనేటువంటి విశ్వాసం కలిగి నేను మిమ్మల్ని అవతార పురుషుడిగా విశ్వసిస్తున్నాను బాబా అని అన్నారు. అప్పుడు బాబా నవ్వుకుని, మరి పుస్తకాలు చదివి ఎంతోమంది ఈ మధ్యకాలంలో వారు వారి యొక్క స్థితి లేకపోయినా ఇలాగా అలాగా అని చెప్పుకుంటున్నారు కదా, ఇది సరైనటువంటి అవగాహన కాదు, కానీ ఇంకా ఎవరైనా ప్రయత్నం చేయండి అని తెలియజేశారు. ఇంకో ఆయన లేచాడంట. లేచి, బాబా నేను మీ దగ్గర ఎన్నో రోజుల నుంచి ఉంటున్నాను కదా, ఒకరోజు నేను ధ్యానంలో కూర్చుని నా బాబా సద్గురువా అని అనుకున్నాను బాబా. అనుకున్న వెంటనే నాకు నా ధ్యానంలోనే సమాధానం వచ్చింది, సద్గురువే అని సమాధానం వచ్చింది. తర్వాత నా బాబా అవతారుడా అనుకున్నాను, వెంటనే సమాధానం వచ్చింది. ఆ విధంగా నేను మిమ్మల్ని స్వీకరిస్తున్నాను బాబా అన్నారంట. అంటే నీ యొక్క విశ్వాసం బాగానే ఉంది, కానీ ఇది కూడా సరైనటువంటి అవగాహన కాదు, ఇంకా ప్రయత్నం చేయండి అని మిగతా వారిని అడిగారంట. అప్పుడు ఇంకో ఆయన లేచాడంట. లేచి, బాబా నాకు నువ్వు గురువో కాదో తెలియదు, నువ్వు సద్గురువో కాదో తెలియదు, నువ్వు భగవంతుడో కాదో తెలియదు, నీవు అవతారుడువో కాదో తెలియదు, కానీ నాకు అన్నీ నీవే బాబా, నువ్వు తప్ప నాకు ఎవ్వరూ తెలియదు, ఎవ్వరూ లేరు బాబా అన్నాడంట. అప్పుడు బాబా చిరునవ్వుతో టచ్ చేసావు అన్నారంట. టచ్ చేసావు అన్నారంట అని ఇది కూడా సరైనటువంటి అవగాహన కాదు అన్నారంట. మరి అప్పుడు బాబా చెప్పారంట, నేను అవతారుణ్ణి అని మీరు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి అంటే నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలోకి మీరు అందరూ వచ్చినప్పుడే నన్ను పరిపూర్ణంగా మీరు అవతారుడు అని తెలుసుకుంటారు అని చెప్పారు.
మరి ఆ స్థితిలోకి మన అందరినీ తీసుకురావడం కోసమే, మనందరినీ ఉద్ధరించడం కోసమే, మనందరినీ కూడా ఆ ఉన్నతోన్నత స్థితిలోకి ప్రయాణింప చేయడం కోసమే ఆయన బోధించడానికి రాలేదు, మేల్కొల్పడానికి వచ్చాను అని తెలియజేశారు. చెప్పి ఏం చెప్పారంటే, మెహర్ బాబా మీరు ఆ అనుభవంలోకి రావాలి అంటే నాతో అనుసంధింపబడి ఉండాలి అని తెలియజేశారు. నాతో మీరు అనుసంధింపబడి ఉండాలి అని తెలియజేశారు. అనుసంధింపబడడం అంటే ఏంటి బాబా అని అడిగితే, నాతో కనెక్ట్ అయి ఉండాలి అని తెలియజేశారు. ఎలా కనెక్ట్ అయి ఉండాలి? ఆయనతో ఎలా కనెక్ట్ అయి ఉండాలి అంటే మనకి గురుదేవులు తెలియజేశారు, ఎన్నో సాధనా మార్గాలు ఇచ్చారు. మెహర్ బాబాతో కనెక్ట్ అయి ఉండడానికి ఎన్నో సాధనా మార్గాలు ఇచ్చారు. బాబా చెప్తారండి ఒక ఉదాహరణలో, మనం ఒక ట్రైన్ అందరూ చూస్తూ ఉంటారు. ట్రైన్కి ముందు ఇంజిన్ ఉంటుంది, తర్వాత బోగీలు ఉంటాయి. ఒక భోగి నిండా బంగారం ఉందనుకోండి, ఒక భోగి నిండా వెండి ఉంది, ఒక భోగిలో బంగారం ఉంది, ఒక భోగిలో వెండి ఉంది, ఇంకో భోగిలో ఇనుము ఉంది. ఈ భోగీలన్నీ కూడా గమ్యస్థానానికి చేరాలి అంటే దేనితో కనెక్ట్ అయి ఉండాలి అంటే ఇంజిన్తో కనెక్ట్ అయి ఉండాలి. ఆ ఇంజినే అవతార పురుషుడు అని తెలియజేశారు మెహర్ బాబా. నాతో మీరు అనుసంధింపబడి ఉన్నట్లయితే నేను మిమ్మల్ని అందరినీ కూడా గమ్యస్థానానికి చేరుస్తాను. మీరు ఏ సంస్కారాలతో ఉన్నప్పటికీ కూడా, ఏ కర్మలతో మీరు జీవిస్తున్నప్పటికీ కూడా, మీరు ఏ కర్మ వాసనలతో మీరు యొక్క జీవితాన్ని వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా నాతో మీరు అనుసంధింపబడి ఉన్నట్లయితే గమ్యస్థానానికి చేర్చే తీరుతాను అని తెలియజేశారు మెహర్ బాబా. మరి మనము అవగాహన పరుచుకోవాల్సింది ఏంటంటే, మనము ఆయనతో అనుసంధింపబడి ఉండడానికి మూలంగా ఏది అడ్డుపడుతున్నవి మనకి, ఆయనతో ఎందుకు పూర్తిగా అనుసంధింపబడి ఉండలేకపోతున్నాము అంటే అనుభవజ్ఞులైనటువంటి మాస్టర్స్ తెలియజేస్తారండి, సంస్కారాలు అంటారు, ఇంప్రెషన్స్ అంటారండి. ఈ ఇంప్రెషన్స్నే తెలుగులో కర్మలు అంటారు. ఈ కర్మలు మనలో ఎలా వ్యక్తమవుతాయి అంటే మూడు గుణాలతో వ్యక్తమవుతూ ఉంటాయి అని తెలియజేస్తూ ఉంటారు. ఏమిటి ఈ మూడు గుణాలు అంటే తమో గుణము, రజోగుణము, సత్వగుణము అని తెలియజేస్తారు. ఈ మూడు గుణాలతో, ఈ సంస్కారాలతో, ఈ కర్మలతో, ఈ కర్మ వాసనలతో మన యొక్క జీవితము వ్యక్తమవుతూ ఉంటుంది అని తెలియజేస్తూ ఉంటారు అనుభవజ్ఞులైనటువంటి గురువులు. ఇవే మీకు ఆటంకంగా నిలుస్తున్నాయి భగవంతునితో అనుసంధింపబడడానికి వీలు లేకుండా అని తెలియజేస్తూ ఉంటారు. ముందుగా మనము విడుదల పొందవలసింది ఏంటంటే ఈ యొక్క గుణాల నుంచి విడుదల అవ్వాలి అని తెలియజేస్తూ ఉంటారు.
ఏమిటి ఈ గుణాలు అంటే ప్రప్రథమంగా తమో గుణము గురించి తెలియజేస్తూ ఉంటారు. తమో గుణము అంటే ఏమిటంటే, ఉదాహరణకి చెప్పాలంటే ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇంత ప్రేమ వాతావరణంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి కాకినాడ నుంచి రావాలి అనుకున్నటువంటి ఉద్దేశం నాకు ఉన్నప్పటికీ వెళ్దాములే, చూద్దాములే, బాబా కార్యక్రమే కదా, ఎప్పుడైనా జరిగేదే కదా అనేటువంటి ఉదాసీనత భావము నాలో కలిగింప చేసి ఏం చేస్తుందంటే ఈ తమో గుణము ఇక్కడికి రానివ్వకుండా, ఈ ప్రేమ వాతావరణంలో ఆ ప్రేమ స్వీకరించకుండా మనల్ని వాయిదా వేసేస్తూ ఉంటున్నట్లుగా చేస్తూ ఉంటారు. అంటే మనం చెయ్యాలి అనుకున్నదంతా కూడా చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో నడిపింపచేసేటువంటిది ఈ తమో గుణము అని తెలియజేస్తూ ఉంటారు అనుభవజ్ఞులు. ముందుగా ఈ తమో గుణము నుంచి విడుదలవ్వాలి అని మాస్టర్స్ తెలియజేస్తూ ఉంటారు. ఎలా విడుదలవ్వగలం ఈ తమో గుణము నుంచి అంటే, గురుదేవులు ఇచ్చినటువంటి చిట్కా ఏంటంటే, మీరు ఈ తమో గుణము నుంచి విడుదల అవ్వాలి అంటే మాస్టర్ చెప్పింది చెప్పినట్లుగా ఆచరించడానికి ప్రయత్నం చెయ్యాలి అంటారు. దాన్నే విధేయత అంటారండి. అంటే మెహర్ బాబా అంటారు, గురుదేవులు కూడా తెలియజేస్తారు, మీరు ధ్యానం చేస్తున్నారనుకోండి, ఆ ధ్యానము ఎలా చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి, ఆ ధ్యానానుభవం ఏ విధంగా రావాలి, ఇటువంటి ఆలోచనలు కాదు. గురుదేవులు ఈ టైంలో నన్ను ధ్యానంలో కూర్చోమన్నారు కాబట్టి కూర్చున్నాను, ఈ టైంలో నామం చేయమన్నారు కాబట్టి చేస్తున్నాను, ఈ టైంలో మౌనం ఉండమన్నారు కాబట్టి ఉంటున్నాను అనేటువంటి భావన మీలో ఉన్నట్లయితే ఈ తమో గుణము నుంచి విడుదలవుతారు అని తెలియజేశారు. గురువు చెప్పాడు కాబట్టి నేను చేస్తున్నాను అనేటువంటి భావన నీలో దృఢంగా మీరు పెట్టుకున్నట్లయితే ఈ తమో గుణము నీ దరి చేరదు అని తెలియజేస్తారు. ఎందుకంటే అప్పుడు నీ బాధ్యత అంటే నీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఎవరు స్వీకరిస్తారంటే గురువు స్వీకరిస్తారు అంటారు. ఎందుకంటే ఎప్పుడైతే గురువు చెప్పింది చేయడానికి నువ్వు ఆచరణలోకి అనుష్ఠానంలోకి పెట్టేవో అప్పుడు ఆ తమో గుణము నుంచి నిన్ను విడుదల చేస్తారు అని తెలియజేస్తున్నారు. దీనికి మనకు కావలసినటువంటి క్వాలిటీనే విధేయత అని తెలియజేశారు. ప్రప్రథమంగా గురువు చెప్పింది చెప్పినట్లుగా ఆచరించడానికి మనం ప్రయత్నం చేస్తే 90% కంప్లీట్ అయిపోయినట్టు. 90% కంప్లీట్ అయిపోయినట్టే అక్కడితో ఆ వర్క్. ఇంకా 10% మిగిలింది. ఆ 10% ఆయన పరంగా నిర్వహిస్తారు. కాబట్టి మనకి అనుభవంతో సంబంధం లేదు, గురుదేవులు చెప్పారు అది చేస్తున్నారు అంతవరకే. అప్పుడు ఈ తమో గుణం నుంచి ఆటోమేటిక్గా సహజంగా ప్రయత్నం లేకుండానే ఇది తప్పకుండా మన నుంచి విడుదలైపోతుంది, దాని నుంచి మనం బయటపడగలుగుతాం, ఆ బంధం నుంచి విడుదలవగలుగుతాం అని చెప్తూ ఉంటారు. మరి రెండవది ఏంటంటే రజోగుణము అని తెలియజేస్తూ ఉంటారు. ఈ రజోగుణము అని ఏం చేస్తూ ఉంటుంది అంటే మనల్ని అతిగా మాట్లాడింప చేస్తూ ఉంటుంది, అతిగా ఆలోచింప చేస్తూ ఉంటుంది. ప్రతి పనిలోని ప్రతి క్రియలోని మనమే ఉండాలి అనేటట్లుగా ముందుకు తోసేస్తూ ఉంటుంది. అన్నిటిలోని తలదూర్చేటువంటి స్వభావం మనకు కలగజేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనకు సంబంధం లేనటువంటి, మనకు అవసరం లేనటువంటి అన్ని విషయాల్లో తలదూరుస్తున్నామో ఏమి జరుగుతుందంటే ఆటోమేటిక్గా దానికి సంబంధించినటువంటి సంస్కారాలు ప్రతి సంస్కారాలుగా మనకి వచ్చి చేరుతూ ఉంటాయి. కాబట్టి ఏ పని ఎంత చెయ్యాలో, ఏ పని ఎలా చెయ్యాలో కరెక్ట్గా తూకం వేసుకుని చేసినట్లయితే ఈ రజోగుణం నుంచి కూడా నువ్వు విడుదలవుతావు అని గురుదేవులు తెలియజేశారు. ఎంత చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది మాకెలా తెలుస్తుంది గురుదేవా, మేము సామాన్యులం కదా అంటే అప్పుడు గురుదేవులు చెప్తారు, మళ్ళీ మొదటి సూత్రమే, నీ గురువుని ఎప్పుడూ కూడా నిత్య సహచరుడుగా చేసుకో అని చెప్తారు. ఎప్పుడు కూడా ఏ పని నువ్వు చేస్తున్నప్పుడు ఏ పని ప్రారంభించినప్పటికీ కూడా ప్రప్రథమంగా నీ గురువును తలుచు, ఆయన ద్వారా క్రియను చేయడం ప్రారంభించు. అప్పుడు ఈ రజోగుణము కూడా ఆటోమేటిక్గా సహజంగా మన నుంచి విడుదలైపోతుంది అని చెప్తారు. మరి మూడవది సత్వగుణము అంటారు. అన్నిటి నుంచి తప్పించుకోవచ్చు కానీ దీని నుంచి తప్పించుకోలేము అని చెప్తూ ఉంటారు అనుభవజ్ఞులు. ఎందుకంటే ఇది భగవంతుడికి దగ్గర చేస్తున్నాము అన్నట్లుగా నటింపచేస్తూ మన అహానికి దగ్గర చేసేస్తూ ఉంటుంది, అహాన్ని బలపరిచేస్తూ ఉంటుంది సత్వగుణము ఉంటుంది అని తెలియజేస్తూ ఉంటారు. దీని నుంచి విడుదల అవ్వాలి అంటే చాలా కష్టము అని తెలియజేస్తూ ఉంటారు. సత్వగుణం నుంచి మనం విడుదల అవ్వాలి అంటే ఒకే ఒక్క మార్గము, నీవు ఎవరు నిన్ను పొగిడినప్పటికీ, ఎవరు నిన్ను దూషించినప్పటికీ నీవు ఇదంతా కూడా మెహర్ బాబా పరంగా జరుగుతుంది, మెహర్ బాబా ప్రసాదంగా జరుగుతుంది అన్ని ప్రతీదీ కూడా తండ్రికి నువ్వు అర్పణ చేసి జీవించినట్లయితే ఈ సత్వగుణం నుంచి కూడా నువ్వు విడుదలవుతావు అని తెలియజేస్తావు. ఎప్పుడైతే ఈ మూడు గుణాల నుంచి నువ్వు విడుదలవుతావో, ఏ మాయ అయితే, ఏ మాస మాయ అంటారు, అంటే ఏది లేదో అది మాయ అని తెలియజేస్తూ ఉంటారు.
ఈ మాయ మనల్ని భగవంతుడి నుంచి దూరంగా చేసేస్తూ ఉంటుంది. దగ్గరగా చేయడానికి మొదలు దూరంగా గెంటేస్తూ ఉంటుంది మాయ అని తెలియజేస్తూ ఉంటారు. ఈ మాయ ఎలా వ్యక్తం చేస్తూ ఉంటుంది అంటే శక్తి ఆధారంగా మనలో ఈ మాయ వ్యక్తం అవుతూ ఉంటుందంట. ఆ శక్తి రెండు విధాలుగా మనలో వ్యక్తమవుతూ ఉంటుందంట. ఒకటి ఆవరణ శక్తి అని తెలియజేశారంట, రెండవది విక్షేపణ శక్తి అని తెలియజేశారు. మాయ రెండు రకాలుగా వ్యక్తమవుతూ ఉంటుందంట, ఆవరణ శక్తిగా, విక్షేపణ శక్తిగా. ఆవరణ శక్తి అంటే ఏమిటి అంటే గురుదేవులు తెలియజేశారు, ఏది సత్యము అయి ఉంటుందో, ఏది నిత్యము అయి ఉంటుందో దాన్ని కప్పివేస్తూ ఉంటుంది అని తెలియజేశారు. అంటే సత్యాన్ని చూడనివ్వదు, సత్పదార్థవాచులైనటువంటి భగవంతుణ్ణి మనకి కనబడనివ్వకుండా, ఆయనతో మనల్ని అనుసంధింపబడనివ్వకుండా ఆ సత్యాన్ని కప్పివేస్తూ ఉంటుంది ఆవరణ శక్తి అని తెలియజేస్తూ ఉంటుంది. ఇది కూడా మనకు అర్థం. మరి విక్షేపణ శక్తి అంటే ఏంటంటే, మరి నీలో సంస్కారాలు ఉన్నాయి, ఈ సంస్కారాలు వ్యక్తము చేసేటువంటి శక్తి ఒకటి ఉంది. ఆ సంస్కారానికి తగినటువంటి ప్రవృత్తినిగా మలుచుకుని అది వ్యక్తం చేసేటువంటిది విక్షేపణ శక్తి అని తెలియజేస్తూ ఉంటారు. ఈ రెండు కూడా నీకు బంధనాలుగా ఉన్నాయి. నిన్ను భగవంతుడితో అనుసంధింపబడనివ్వకుండా అడ్డుపడేటట్లుగా ఇవన్నీ కూడా నీలో వ్యవహరిస్తూ ఉన్నాయి అని తెలియజేస్తూ ఉంటారు. మరి ఈ రెండిటి నుంచి విడుదల అవ్వాలి అంటే ఏమి చెయ్యాలి అంటే, గురుదేవులు మనకిచ్చినటువంటి సాధన ఏంటంటే ఓంకారాన్ని ధ్యానం చేయమని చెప్పారు. ఓం అంటే మనందరికీ తెలుసు, అకార ఉకార మకారాత్మకమైనటువంటిది ఈ ఓం. ఓముని మన యొక్క భ్రుకిటి అంటే ఈ భ్రూమధ్య స్థానంలో మనం నిలుపుకుని ధ్యానము చేసినట్లయితే మనం అందరం ఎలా బయటికి వచ్చాము అంటే ఈ సృష్టి పరిణామంలో మనందరం సృష్టి ద్వారము ద్వారా బయటకు వచ్చాము అని తెలియజేస్తూ ఉంటారు. ఆ సృష్టి ద్వారంనే ఓం అని తెలియజేస్తూ ఉంటారు. ఆ ఓం నుంచి బయటికి వచ్చినటువంటి మనము మరలా మన యొక్క స్వస్వరూప స్థితికి చేరాలి అంటే ఓమి ద్వారా బయటకు వచ్చినటువంటి మనము ఓం ద్వారానే లోపలికి ప్రయాణించాలి అని తెలియజేస్తూ ఉంటారు. ఓం ద్వారా ప్రయాణించాలి అంటే మనం అందరం కూడా ఉదయము సాయంత్రము గురుదేవులు ఇచ్చినటువంటి సమయంలో, ఆయన సూచించినటువంటి టైంలో ధ్యానంలో నిమగ్నమై ఆ ఓంకారాన్ని ఇక్కడ ఎప్పుడైతే మనము నిలబెట్టుకుని భ్రుకిటి మధ్యలో భావన చేసుకుంటూ మనం స్మరణ చేస్తామో ఆ ఓంకారం యొక్క ప్రకంపనలు ఏం చేస్తాయంటే ఏ ఆవరణ శక్తి అయితే మనలో ఉండి సత్యాన్ని కప్పివేస్తుందో, ఏ విక్షేపణ శక్తి అయితే సంస్కారం వ్యక్తం కావడానికి మరొక విధంగా మనలో ప్రేరేపిస్తుందో, ఈ రెండు శక్తుల నుంచి మనకి విడుదల చేస్తుంది, మాయ నుంచి విడుదల చేస్తుంది అని గురుదేవులు తెలియజేశారండి. ఈ ఓం స్మరణకు ఉన్నటువంటి సాధన విధానంలో తెలియజేశారు. ఎప్పుడైతే మనం ఈ విధంగా గురుదేవులు చెప్పినట్లుగా ఆచరించడానికి మనం ప్రయత్నం చేస్తామో అప్పుడు మనం అనుసంధింపబడతాము, అత్యంత సహజంగా అనుసంధింపబడతాము. ఎవరికి? మన నిజాత్మ స్వరూపుడైనటువంటి భగవంతుడికి, మనలోనే ఉన్నటువంటి భగవంతుడికి, మనతోనే ఉన్నటువంటి భగవంతుడికి. అప్పుడు నీ ద్వారా జీవిస్తారంట ఎవరు? భగవంతుడు. అప్పుడు నీ జీవితం అవుతుందంట. ఏంటి? దైవీ జీవితము. దైవముగా వ్యక్తమయ్యేటువంటి సమర్థత నీకు ఇచ్చి నీలో ఆయన నీ పరంగా జీవించేటువంటి జీవితమే ఆధ్యాత్మిక మేల్కొల్పుకు సంబంధించినటువంటి జీవితము అని తెలియజేశారు. అంటే మనము ఖాళీ అవ్వాలి, ఆయనకి చోటు ఇవ్వాలి. మనం ఖాళీ అవ్వాలంటే సాధన చెయ్యాలి. సాధన చెయ్యాలి అంటే ఈ కర్మల నుంచి, సంస్కారాల నుంచి, గుణాల నుంచి విడుదలవ్వాలి. విడుదలవ్వాలి అంటే మనకి గురుదేవులు ఇచ్చిన సూచన విధేయత. ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఆచరించాలి. అదొక్కటే మార్గం, అదొక్కటే తరుణోపాయం, అదొక్కటే మనందరికీ కూడా గమ్యం చేర్చేటువంటి గమ్య సోపానం. కాబట్టి గురుదేవులకి చెప్పింది చెప్పినట్టుగా మనం ఆచరణలో పెట్టి ఆయన వాంఛించిన జీవితం జీవించాలని ఈ ప్రేమపూర్వక సహవాసం మన అందరికీ ఏర్పాటు చేసుకున్నందుకు, ఆయన యొక్క ప్రేమని మనందరికీ ఆయన యొక్క ఈ విధంగా మనందరికీ కూడా వర్షింప చేస్తున్నందుకు యుగావతారుడైనటువంటి, ప్రేమావతారుడైనటువంటి, ఆ ప్రేమ స్వరూపుడైనటువంటి ఆ భగవంతుడికి మనము ప్రణమిల్లుతూ అందరికీ మరొక్కసారి జై బాబా ప్రణామాలు తెలియజేసుకుంటాం.